అందరికీ నమస్కారం. మహాభారతంలోని కథ ఇది, శంఖలిఖితుల కథ. పూర్వం శంఖుడు, లిఖితుడు అనే ఇద్దరు సోదరులు ఉండేవారు. వారు బాహుదా నదీ తీరంలో ఆశ్రమాలు నిర్మించుకుని తపస్సు చేశారు. ఇలా ఉండగా ఒకరోజు అన్నగారిని చూడాలనిపించి లిఖితుడు శంఖుని ఆశ్రమానికి చేరుకున్నాడు. అన్నగారు ఎక్కడో బయటికి వెళ్ళారని తెలుసుకుని ఆశ్రమంలోని ఒక చెట్టు నీడలో కూర్చొని దాని పండ్లు తింటూ అన్నగారి కోసం నిరీక్షించాడు. వేద వేదాంగ పారంగతుడైన శంఖుడు వచ్చి తన తమ్ముని చూసి సంతోషించాడు. అతడు పండ్లను ఆరగించడం చూసి, తమ్ముడు, ఈ పండ్లు నీకు ఎక్కడివిరా అని అడిగాడు. లిఖితుడు చెప్పినది విని, ప్రియ సోదరా, ఇది తప్పు కదా. యజమాని అయిన నేను లేని సమయంలో నా అనుమతిని పొందకనే ఫలములు తీసుకొనుట అపరాధమని నీకు తెలియదా? మన మహారాజు గారి వద్దకు వెళ్ళి నీవు చేసిన తప్పుకి తగిన శిక్షని అనుభవించిరా అని అన్నయ్యన శంఖుడు ఆజ్ఞాపించాడు. తండ్రి తర్వాత తండ్రి అంతటి అన్నమాట తప్పని లిఖితుడు వెంటనే సుద్యుమ్న మహారాజు వద్దకు పరిగెట్టాడు. మునీంద్రుడు వచ్చాడని తెలియగానే ధర్మాత్ముడైన సుద్యుమ్న మహారాజు ఎదురేగి అర్ఘ్యపాదాదులు అర్పించి పూజించాడు. అప్పుడు లిఖితుడు, పార్థివ కులభూషణ, ఈ పూజలకు నేను అనర్హుడిని. నేను మా అన్నగారు లేని సమయంలో ఆయన ఇంటికి వెళ్ళి చెట్టుకున్న పండ్లను ఆయన అనుమతి లేకుండా కోసుకుని తిన్నాను. కనుక నేను చేసిన ఈ దొంగతనానికి తగిన రీతిలో శిక్ష వేసి నన్ను రక్షించు. రాజదండన పొందిన వానికి ఈ యమదండన ఉండదని ప్రార్థించాడు. తపశ్శక్తితో లోకాలకు హితవు చేసే మిమ్మలను ఎట్లు శిక్షించగలను అని చెప్పినా లిఖితుడు తన పట్టు వదలక శిక్షించమని కోరినాడు. చివరికి సుద్యుమ్నుడు దండనీతి శాస్త్రాన్ని అనుసరించి లిఖితుని చేతులు నరికించాడు. లిఖితుడు ఎంతో సంతోషించి మహారాజును మనసారా ఆశీర్వదించి అన్నగారి వద్దకు పరిగెట్టుకుని వెళ్ళాడు. శిక్షణ అనుభవించి పునీతుడై వస్తున్న తమ్ముని చూచి శంకుడు, నాయన, మంచి పని చేశావు. నీ వంటి ఉత్తముని వలన మన వంశమంతా కూడా ఉద్ధరించబడుతుంది. మద్యపానం తాగడం, గురుపత్నిని ఆశించడం, విప్రుని చంపడం, విప్రుని ధనమును అపహరించడం, ఈ పనులన్నీ చేసేవారితో కలిసి తిరగడం, ఇవి పంచమహాపాతకాలు అంటారు. నువ్వు రాజదండన పొంది పాపవిముక్తుడివైనావు. ఈ బాహుదా నది పుణ్యజలాల్లో మునిగి దేవముని పితృ తర్పణాలు ఇవ్వు అని ఆజ్ఞాపించాడు. వెంటనే అన్నగారి ఆజ్ఞ పాటించాడు లిఖితుడు. లిఖితుడు బాహుదా నదిలో మునక వేశాడో లేదో తన బాహులు వచ్చేశాయి. ఆశ్చర్యచకితుడై అన్నగారికి నమస్కరించాడు. శంకుడు, ప్రియ సోదర, నువ్వు చేసిన తప్పుకు శిక్షను అనుభవించి పునీతుడవైనావు. కావున భగవంతుడు నిన్ను కరుణించాడు. బాహుదానది మహత్యము, నా తపశ్శక్తి ప్రభావము నీ చేతులు మొలవడానికి దోహదం చేశాయి.
దండనీతిని సక్రమముగా అనుసరించి నిన్ను కాపాడిన సుద్యుమ్న మహారాజు కూడా ధన్యుడే అని చెప్పాడు. ఈ కథ ద్వారా మనం కొన్ని విషయాలు గ్రహించవచ్చు. దండనీతి యొక్క ప్రాముఖ్యత మనకి ఏ కథ ద్వారా తెలిసినది, ఏ తప్పుకు ఏ శిక్షను అనుభవించాలో వివరించి ఈ దండనీతి శాస్త్రము మనలను యమబాధల నుండి కాపాడుతుంది. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. చేసిన తప్పుకు శిక్ష ఎప్పుడో ఒకప్పుడు అనుభవించక తప్పదు. ఈ విషయం తెలిసిన శంకుడు తమ్మునిపైన అనుగ్రహంతో మహారాజు వద్దకు వెళ్ళి దండను అనుభవించి రమ్మన్నాడు. అన్నగారు చెప్పిన హితమును వెంటనే అనుసరించి లిఖితుడు తనంతట తానే రాజు వద్దకు వెళ్ళి చేసిన తప్పుని దండించమని కోరినాడు. ఈ కథలో అందరూ తమ కర్తవ్యములను పాటించి మనకు మార్గదర్శకులైనారు. విప్రులైన శంఖలిఖితులు లోకహితార్థం తపస్సులు చేసుకుంటూ కాలం గడిపినారు.